హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు ఇల్లు లేని వారికి నిర్మిస్తే నిర్మించి ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేసుకున్నారో ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ల స్థానంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్తనైతే చెప్పారు. ఇంటి స్థలం లేని అర్హులకు వాటిని కేటాయించాలని కలెక్టర్లను అయితే ఆదేశించడం జరిగింది. అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణానికి కాంట్రాక్టర్లు ముందుకు రాకపోతే లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా ఆర్థిక సహాయం కూడా అందించాలని సూచించారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు బేస్మెంట్ పూర్తి చేసిన వారికి తొలి విడత లక్ష రూపాయలు చెల్లించాలని కూడా ఆయన సూచించారు. సో ఎవరైతే మనకు L one, L two, L త్రీగా విభజించారు కదా, ఈ లబ్ధిదారుల లిస్టులో ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో వాళ్లకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయించనున్నారు. మీకు కనుక ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని కింద ఇల్లు మంజూరైందా లేదా, మీకు తొలి విడత లక్ష రూపాయలు వచ్చాయా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.